ఏళ్ళు పార్టీ కోసం పనిచేసిరన్న మా నాన్న, నక్సలైట్లతో పోరాడి ఇవాళ ఏసీఎస్ రాజ్ అంటే బీజేపీ, బీజేపీ అంటే ఏసీఎస్ రాజ్ అన్న. అలాంటిది మాకే టికెట్ రాకపోతే ఎందుకన్నా పార్టీ, ఎందుకన్నా మీ సిద్ధాంతాలు ఎందుకు చెప్పుర్రి? మేము పార్టీ కోసం పనిచేసినట్టు ఎవరు పనిచేసిండన్న? ఇంట్లో ముగ్గురం పనిచేస్తున్నాం, మా అమ్మ, నేను, మా నాన్న కలిసి ఈరోజు ఎన్నో కేసుల గురించి పోరాడినాం. ఇప్పటికీ కేసుల కోసం తిరుగుతున్నాం అన్న. ఎవరన్నా క్యాండిడేట్ ఎప్పుడు తిరిగిండన్న? పార్టీ కండువా వేసుకోలేదు, కనీసం పార్టీ కోసం తిరగలేదు. అలాంటి వ్యక్తిని వల్ల తీసుకొచ్చి నువ్వు బీజేపీ అభ్యర్థి అని ఎట్లా చెప్తారు చెప్పుర్రి? ఎట్లా చెప్పుకుంటారు? నేను బరాబర్ చెప్తున్నా అన్న, అడ్డుకుంటాము, అరవింద్ని అడ్డుకుంటాము, శ్రావణ్ అడ్డుకుంటాము, బరాబర్ చర్యలు తీసుకుంటాం. అవసరం అయితే ఇండ్ల పైన దాడులకు కూడా తెగిస్తాం మేము, ఖచ్చితంగా చెప్తున్నా అన్న. అసలు సమస్యలు ఎప్పుడన్నా బోస్టాన్ ఇప్పుడు ఎన్ని పార్టీలు మారిందన్న? ఆమె ఫస్ట్ కాంగ్రెస్ వాళ్ళు, తర్వాత టీడీపీ, తర్వాత టీఆర్ఎస్, తర్వాత బీజేపీ. ఎప్పుడన్నా వాళ్ళ భర్త ఆడు భోగ ప్రవీణ్ గాడు ఎప్పుడన్నా బీజేపీ బొమ్మ పెట్టుకొని బయటకు వచ్చిండా? వాడు కండు వేసుకొని బయట తిరిగిండా వాడు బో ప్రవీణ్ గాడు? వాడెవడన్నా శాసించడానికి? జగిత్యాల రాజకీయాల్లో, బీజేపీ రాజకీయాల్లో వాడు ఎవడు శాసించడానికి? వాడెవడు? బో ప్రవీణ్ అనేటోడు ఎప్పుడైనా పార్టీ కండువా వేసుకొని పార్టీ కోసం ప్రచారం చేసిండా? ఆడి వాళ్ళ కూర్చోబెట్టుకొని నేనే టికెట్ ఇస్తా, నువ్వే అరవింద్ గానికి నేను చెప్తున్నా, అరవింద్ అన్నా నేను చెప్తున్నా, అరవింద్ గారిని విడిచిపెట్టే ప్రసక్తి లేదు. వాని ఓటమి మా జగిత్యాల నుంచే స్టార్ట్ అవుతుంది. మేము బీజేపీ కండువాలు వేసుకొని చెప్తున్నాం అన్న, బీజేపీ కండువాలు వేసుకొని వానికి ఓటే వేద్దని చెప్తాం. ఎవరు సస్పెండ్ చేస్తారో సస్పెండ్ చేస్తారో అసలు జాగ్రత్తనే. మేము నక్సలైట్లకే భయపడలేదన్న, నక్సలైట్లకు భయపడకుండా పనిచేసిన మా నాన్న వాళ్ళు. ఆఫ్టర్ గివ్ లక్ బరాబర్ భోగ ప్రవీణ్, భోగ శ్రావణ్కి తగిన బుద్ధి చెప్తాము. ఒక్కొక్క నురికిచ్చిందంతా జగిత్యాల. ఏమనుకుంటున్నారు? బీజేపీ అసలు బీజేపీ ఎప్పుడు రాలేదు, ఇప్పుడు రంగంలోకి దిగుతాం. అసలు బీజేపీ వాళ్ళు గిట్ట రంగంలోకి దిగితే నేను చెప్తున్నా కానీ అసలు విడిచిపెట్టే ప్రసక్తి లేదు. మేము అరవింద్ చెప్తున్నా, అరవింద్ ఎవరన్నా? ఇప్పుడు అరవింద్ ఏం చేసిందన్నా? కాంగ్రెస్ కి సపోర్ట్ గా 50 సీట్లు రాసిరన్న. ఇవి ఒక్క 40 సీట్లలో ఒక్కడనే గెలిచే క్యాండిడేట్ ఉన్నాడు అన్న, ఒక్కడు కూడా గెలిచే క్యాండిడేట్ లేదు. గంప గుత్తగా కాంగ్రెస్ కి సపోర్ట్ చేయడానికి అరవింద్ ప్లాన్ చేసుకున్నాడు. ఏం లేదన్న, అలా ఇలా మాకు అవసరం లేదన్న, మేము డ్రాప్ ఆ సమస్య లేదు, బరాబర్ కొట్లాడతాము.
కొండ లక్ష్మణ ముచ్చడానికి, కొండ లక్ష్మణ ముచ్చడానికి.
కొండ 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 లక్ష్మణ్ కూడా అన్యాయం చేసిరు. ఆయన ఏదో పాపం జగిత్యాలు వచ్చి నేనేదో పని చేస్తా కార్యకర్తలకు అని చెప్పి ఆయన ఏదో నమ్మకంతో వస్తే ఆయనకు తెలియకుండా ఆయనే బీఫామ్లు ఆయన క్యాండిడేట్లను రెడీ చేసుకుంటే ఆ క్యాండిడేట్ లేకుండా బోస్ రాని పైసలకు టికెట్లు అమ్ముకున్నది. ఒక్కొక్కళ్ళ దగ్గర 5 లక్షలకు అమ్ముకున్నారన్న. నాగా సాక్ష్యాలు ఉన్నాయి, బరాబర్ నేను కొట్లాడతా. నేను చెప్తున్నా ఇన్ని కాదన్నా, 40 ఏళ్ళు పనిచేసిరన్న మా నాన్న, 40 ఏళ్ళు పనిచేసిర్రు, 40 ఏళ్ళు పార్టీ కోసం కొట్లాడి చావు బతుకులలో ఉండే ఏబీవీపీ నుంచి బీజేపీ జిల్లా రాష్ట్ర ఉపాధ్యక్షులుగా పనిచేసిరన్న. ఇట్లాంటి వాళ్ళు ఇవాళ అన్యాయం జరిగితే ఎందుకుంటాం అన్న మేము? మాకు ఏం చేసిందన్న పార్టీ? ఎక్కడ పోయినాయి అన్న సిద్ధాంతాలు? పార్టీ ఫస్ట్ సెల్ఫ్ నెక్స్ట్ అని చెప్పుకునే పార్టీ ఈ రోజు ఎందుకు స్పందిస్తలేరు? సంఘం మాకు ఎందుకు స్పందిస్తలేరు? కార్యకర్తలకు అన్యాయం జరిగితే మేము అసలు ఊరుకునే సమస్యలే అన్న పోరాటం ఖచ్చితంగా మేము గెలిచి అరవింద్ అని చెప్పుల దాన్ని లేకపోతే నేను చెప్తున్నా కానీ.